అప్పుడేమున్నదిలే, ఏ పూటకప్పుడు తిండి గడవడమే కష్టం.
ఆహా, పని నేర్చుకోవటమే గొప్ప, పని నేర్పించేటోళ్ళు కాదు అప్పుడు.
ఆహా. అప్పుడు పని నేర్చుకున్న నాలుగైదు సంవత్సరాల పాటు నిలబడదు.
రావు.
ఇప్పుడు పని నేర్చుకుని నిలబడేవాడు లేడు.
ఉమ్.
వాడు ఏదో పని నేర్చుకున్నట్టుగా వీలైపోయి వెళ్ళిపోతాడు. ఇంకా
రావు.
నేను కాని పని నేర్చుకుంటేనే దాదాపు ఐదేళ్ళు అతని దగ్గరనే చేశాను. అంత చేసినా కూడా మా పద్ధతిగా ఉన్నాం, మా సరే మేము సంబంధించిన చేసుకున్నాం చేసుకున్నాం అనుకున్నాం. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఉన్నానంటే
రెండు
వెళ్ళిపోతాడు.
రెండు నెలలే పని కోసం ఎవరు లేరు సినా ఇప్పుడు. వ్యాపారం ఎంత ఇస్తావు ఏమో.
పక్క ఈ మధ్యతరగతి కుటుంబాలే ఆరిపోయేది కూడా.
రావు.
ఉన్నోళ్ళు జాగ్రత్తగానే ఉండండి, ఏం ఇబ్బంది లేదు. సిటీలలో సిటీలో వ్యాపారం ఫేమస్.
ఇది తగులుతుందిగా బాగానే.
ఇలాంటి కాదు ఏం ఉండదు.
అసలు ఇదివరకు బాగా పైకి ఉన్నది.
ఇది నాకే ఇది బాగా వాసింది అది.
రావు.
కాయలో పోలేరమ్మ గుడి ఉంది.
కామేపల్లిలోనా?
ఆదివారం బేస్తవారం మూడు నాలుగు వారాలు మూడు వారాలు చేస్తారు.
ఉహు.
దగ్గర దగ్గర ఒక వెయ్యి అవుతుంది ఏటా.
బో ఇలా ఉన్నారు కానీ.
మన రూపాయల బిళ్ళ అంటిస్తే అంటుకుంటుంది గుడి.
ఆ.
మనం మొక్కుంటేనే అంటుకుంటుంది, లేదంటే మనం ఎన్నిసార్లు అంటించినా అంటుకోదు.
అచ్చా అచ్చా. అబ్బో.
పౌడర్ ఇచ్చిన పూస్తున్నా, ఎప్పుడన్నా నీకు బాగా ఇబ్బంది అనిపించినప్పుడు.
ఆ. ఆ పౌడర్ వాడుతున్నా రోజు రోజు కొంచెం ఆయిల్ అయిపోయినది.
ఉమ్. రైట్.